పదో తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరికొద్ది రోజుల్లో పరీక్షలు జరగనున్న నేపథ్యంలో స్థానిక గంగానమ్మపేటలోని లక్ష్మీ ట్యూషన్ సెంటర్ కరస్పాండెంట్ నిట్టా బాలు శ్రీ సరస్వతీదేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధించాలని కోరారు.
స్థానిక గంగానంపేటలోని ఏఎస్ఎన్ కాలేజీ ఎదురుగా గల లక్ష్మీ ట్యూషన్ సెంటర్ విద్యార్థి విభాగం నాయకులు ఆ సెంటర్ కరస్పాండెంట్ నిట్ట బాలు ఆధ్వర్యంలో సరస్వతీదేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విద్యార్థులు చదువులో మంచిగా రాణించి మరికొద్ది రోజుల్లో జరగనున్న పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించేలా సరస్వతి అమ్మవారు ఆశీర్వదించాలని ఆయన వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో నందికంటి రామాంజనేయులు, విజయలక్ష్మి, వీర్లపాటి విజయలక్ష్మి, కారంపూడి రమాదేవి, వీరంశెట్టి లక్ష్మీరజని, లక్ష్మీకుమారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వసంత పంచమి. మరి అన్నిటికీ, నృత్యానికి, చదువుకి, ప్రతి ఒక్కరికి ఆదిదేవత ఆదిదేవత మన సరస్వతీదేవి. మరి అలాంటి తల్లి ఉద్భవించిన రోజు ఇవాళ మా గంగానంపేటలో ఉన్నటువంటి మా లక్ష్మీ ట్యూషన్ సెంటర్లో ఘనంగా ఈ యొక్క అమ్మవారు వసంత పంచమి వేడుకలు చేసుకోవడం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి tenali పట్టణ ప్రజలందరూ కూడా, tenali పట్టణంలో ఎంతోమంది విద్యార్థులు ఉన్నారు. ఆ విద్యార్థులందరూ కూడా బాగుండాలని చెప్పేసి, వాళ్ళు చదువుల్లో ఉన్నత స్థితిలో రానివ్వాలని చెప్పేసి, ఎవరైతే రేపు ఒక నెలలో నెల ఒక నెల వ్యవధిలో టెన్త్ క్లాస్ పరీక్షలు, అదేవిధంగా ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. మరి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పరీక్షల్లో ఏ ఇబ్బంది లేకుండా ఆ తల్లి దయతో ప్రతి ఒక్కరు ఉత్తీర్ణత పొందాలని, అదేవిధంగా నేనెవరు నేను టేకప్ చేసినటువంటి యాభై మంది పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి జీవితాలు కూడా వెలుగు నింపాలని చెప్పేసి కూడా తల్లిని కోరుకోవడం జరుగుతూ ఉంది. చదువు ఒకటే మనం.